నెల్లూరులో ఒక్క కార్పొరేటర్ కూడా టీడీపీ నుంచి గెలవలేదని మాజీ మంత్రి పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. పార్టీ ఫిరాయించి టీడీపీలో చేరిన వారు తప్పు తెలుసుకుని తిరిగి వైసీపీలోకి వస్తే పోలీసులు బలవంతంగా ఇద్దరు కార్పొరేటర్లను లాక్కుపోయి బెదిరించారని ఆయన ఆరోపించారు. గత రాత్రి 10 గంటల నుంచి 12 గంటల 30 నిమిషాల వరకు పోలీస్ స్టేషన్లోనే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ పోలీసులు అరెస్టు చేసిన కార్పొరేటర్లపై ఏం కేసులున్నాయో చెప్పాలని ప్రశ్నించారు. ఎఫ్ఐఆర్ ఇవ్వాలని పోలీస్ స్టేషన్లో డిమాండ్ చేశారు.
ఎంత నవ్వేస్తుందంటే, అధికారంలో మీరుండి, పవర్ మీరుండి, మేము అంటే దౌర్జన్యం చేస్తున్నామంట, మేము లాక్కెళ్తున్నామంట. మా పార్టీలో కార్పొరేటర్లు ఆడ తీసుకెళ్ళి మీరు, మేము కార్పొరేటర్లతో మా కార్పొరేటర్లతో మాట్లాడకూడదా? మీకు నిజంగా నారాయణ గారిని అడుగుతా ఉన్నా, అరే నాయన మీకు మోజుంటే బంగారంగా డిజాల్వ్ చేయండి, మీ చేతుల్లో ఉంది, ఎన్నికలు పోండి, గెలుచుకోండి. ఇది ఎక్కడ ఇది అని ఎవరో కార్పొరేటర్ గెలిచి జగన్మోహన్ రెడ్డి దగ్గర చేరితే ఏమొస్తుంది? మాకైతే ఏం రాదు. అధికారం మీరులో ఉన్నారు, మేయర్ మా మేయరే కాదు, పార్టీ మేయర్ మా మేయరేం కాదు. మా దగ్గర ఇంకొక 5 మంది వచ్చినా కూడా మాకేమీ లాభం లేదు. 11 మంది ఉన్న వాళ్ళు మాతో ఉన్నారు. మీ వాళ్ళ మీద మీకు నమ్మకం ఉంటే, మీ పరిపాలన మీద మీకు నమ్మకం ఉంటే, మీ కార్పొరేటర్ల మీద మీరు కష్టపడి గెలిపించారు, మీ సొంత డబ్బులు పెట్టి, మీ జేబులో డబ్బులు పెట్టి, మీ పార్టీ కార్యకర్తలు దగ్గరుండి ఆ కార్పొరేటర్ని గెలిపించారు అన్న ప్రేమ మీ వాళ్ళకి మీ మీద ఉంటే, మీ పరిపాలన బాగుంటే మీరు ఎందుకు భయపడి క్యాంపులు ఎందుకు పెడుతున్నారు గోవాలకి, పాండిచేరులకి? ఇక్కడే వదిలేయండి. మీ పరిపాలన మీద నమ్మకం ఉంటే ఇక్కడే ఉంటారు కదా. మీరు ఎన్నుకోబోయే మేయర్కి సపోర్ట్ చేస్తారు కదా. ఎందుకు అంత భయం? అంటే ఎక్కడ లోపం ఉంది? మీ కార్పొరేటర్లు కాదు కాబట్టి, వాళ్ళు వైసీపీకి జగనన్న బొమ్మ మీద గెలిచిన కార్పొరేటర్లు కాబట్టి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిచేట బయటికి రాగానే ఒక ఇద్దరు కార్పొరేటర్ని పోలీసు 6 గంటలకు అరెస్ట్ చేసి తీసుకొచ్చింది. సరే, 6 గంటలకు తీసుకొచ్చారు కదా, నేను తర్వాత ఒక అరగంట సేపులో చంద్రశేఖర్ రెడ్డి గారు విజయవాడ నుంచి రావడం జరిగింది. దాదాపు 12 అయింది, 12:30 అయింది. సరే, 12:30 నుంచి మేము ఒకటి అడిగాం, మా వాళ్ళు తప్పు చేస్తుంటే, ఎవరైనా కంప్లైంట్ ఇచ్చుంటే లీగల్గా మీరు ఏం చేసుకోవాలో చేసుకోండి సార్, మేము ఫైట్ చేస్తామని చెప్పాం. లేదు సార్ కేసు కట్టారు అని అన్నారు. సరే, ఏం కేసు కట్టారు?
ఒక గంట తర్వాత, 1.5 గంట తర్వాత ఎవరినో కనుక్కున్నారు ఒక సిఐ గారు, ఏదో స్థలం పార్టీ ఆఫీస్ కన్నా ఒక స్థలం ఆక్రమించుకున్నారంట, సచివాలయం వాళ్ళు కేసు పెట్టారంట అన్నారు.
అది కొద్దిగా బంద్ చేయాలి.
సరే, ఆ పిల్లోడు మొన్నటి దాకా కారణాలు ఏదైనా మీ పార్టీకి వచ్చాడు కదా, ఇప్పుడు మా పార్టీకి రాగానే ఆ పార్టీ స్థలం మాదైపోయిందే, సరే ఓకే అలాగైనా పర్వాలా, ఎఫ్ఐఆర్ కాపీ ఉందా సార్? 6 గంటలకు అరెస్ట్ చేసిన వాళ్ళు 3:30 గంటకల్లా ఇక్కడికి వచ్చేయాలి కదా, 4 గంటలైంది, ఎప్పుడు తీసుకొస్తారంటే తీసుకొస్తారు సార్ అన్నారు. ఎప్పుడు సార్ అంటే సరే సార్ అన్నారు. అది ఓకే. అతని మీద కంప్లైంట్ వస్తే ఇంకొకరిని ఎందుకు తీసుకెళ్లారంటే తెలియదు. మళ్ళీ ఒక అరగంట తర్వాత
ఏం పడింది
ఏం చెప్పారు, లేదు లేదు
తీసుకున్నా.
5th టౌన్లో కేసు పెట్టారు, మిస్ అప్రోప్రియేషన్ ఆఫ్ ఫండ్స్. నవ్వు వచ్చింది, ఇది పెద్ద హాస్యాస్పదం. కార్పొరేటర్లు అంట ఫండ్స్ని దుర్వినియోగం చేశారంట.
ఎవరు ఫోన్ పడింది?
అసలు కార్పొరేటర్గా ఫండ్ ఎక్కడిది?
లైట్ పడుతుంటే ఏం చేయాలా?
కార్పొరేటర్ అనే వాళ్ళు చెక్ పవర్ ఉండదు, పెన్ పవర్ ఉండదు, కార్పొరేటర్కి ఫండ్స్ దుర్వినియోగం చేసే అవకాశం రైట్ ఎక్కడా ఉండదు. సరే వాళ్ళు ఇక్కడ దుర్వినియోగం చేస్తే 5th టౌన్లో కంప్లైంట్ ఏందో అర్థం కాల. సరే ఆర్సీఐ గారికి ఫోన్ చేస్తే సార్ మా దగ్గర కంప్లైంట్ లేదు అన్నారు. మళ్ళీ 5 నిమిషాలు ఏం సార్ 5th టౌన్లో లేదంటే, సరే వాళ్ళు పాపం పొరపాటు ఏం చేశారంటే 3 టౌన్స్ CI 6 towns CI ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆ పోలీస్ స్టేషన్ చెప్పలేకపోయారు.
గణేష్ ఆల్రెడీ పెట్టున్నాడు ఫోను, నా తల వెనక్కి పెట్టుకున్నా.
ఇంకా మిగిలింది ఒకే పోలీస్ స్టేషన్. 6 అయింది, 12 అయింది. సరే నేను చెప్పా సార్ ఆ ఎస్ఐ గారు వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారు, హైదరాబాద్కి తీసుకెళ్లారు వాళ్ళని, పాపం ఇక్కడ లేరు అని. సరే మనకు కూడా ఆధారాలు లేవు కాబట్టి వేగంగా చెప్పలేము, కానీ మనకున్న సోర్సెస్ కావచ్చు చెప్పినాం, దానికి పట్టుమని ఇది లేదు. కానీ మా పార్టీ బలోపేతానికి మా దగ్గర గెలిచిన వాళ్ళు మా దగ్గరకు వస్తున్నారు, మేము మాట్లాడి చేర్చుకుంటున్నాం. మీ దగ్గరకు వచ్చినప్పుడు 3.5 సంవత్సరం ఉన్నప్పుడు ఏం లోపం మీ దగ్గర ఉంది, ఏం ఆ రోజు భయపెట్టిపోయారు, వాళ్ళు తప్పు తెలుసుకొని వస్తుంటే అసలు ఎంత. నిన్న వార్తలు టీడీపీ కార్పొరేటర్ని లాక్కెళ్తున్నారు, ఈ తాయిలాలు చూపిస్తారు. టీడీపీ కార్పొరేటర్లు లేనే లేరు నెల్లూరులో. ఎవరైనా చెప్పండి, ఒక్క టీడీపీ కార్పొరేటర్ అయినా నెల్లూరు నగర ప్రజలను అడుగుతున్నా. అసలు నిజంగా ఎక్కడ బాధ వేస్తుందంటే, నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు నెల్లూరు మీద చాలా ప్రేమతో. ఆయన వలకబోస్తూ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఒక నెల్లూరు ఏమైపోతా ఉంది, నెల్లూరు ఎట్లాంటి నెల్లూరు గంజాయి వనం అయిపోతూ ఉంది, మర్డర్లు జరుగుతూ ఉన్నాయి, మహిళా డాన్లు ఉన్నాయి, ప్రశాంతతంగా అన్నారు. చెప్పి 3 రోజులు కాల ఆయన చెప్పి 3 రోజులు కాల కార్పొరేటర్లు పార్టీ మారితే లాక్కెళ్ళే పనిలో ఉన్నారంటే ఇదే నెల్లూరు అయిపోతుంది స్వామి. మీ పార్టీ వాళ్ళు చేస్తున్నదా ఇది? చంద్రబాబు నాయుడు చేస్తున్న ప్రశాంతత ఇదేనా? చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న రౌడీయిజం చూపించి బెదిరిస్తున్నది ఇదేనా? నారాయణ గారు ఒక ఎడ్యుకేషన్కి సంబంధించిన ఆయన ఇదేనా బోధిస్తున్నాడు ఆయన పిల్లలకి?